ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నేను మీకు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఫిబ్రవరి మాసంలో ఇప్పుడు పలానా రాశి బట్టి అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి సహజంగా. పలానా లగ్నం పలానా రాశి వారికి జాగ్రత్త తీసుకోవాలని. ఇదేంటంటే మనం చెప్పుకోబోయే టాపిక్, ఒక ప్రయత్నం చేస్తున్నాము ఈ మాసంలో ఉండేటువంటి కాంబినేషన్స్కి ఈ ప్రయత్నానికి ఏ గ్రహ ఆరాధన చేసుకుంటే ఈ మాసంలో మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అలా నవగ్రహాలకి 9 రకాలుగా ఉంటుంది. అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలైన రాహుకేతువులు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఒక్కొక్క గ్రహం బట్టి మనం చెప్పుకుంటూ ఉందాం. మీకున్న ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే ఏ రోజు మీరు కనుక ట్రై చేస్తే కుదురుతుంది, అదేవిధంగా ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ గోసేవ చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా నేను మీకు చెప్తాను వన్ బై వన్గా. రాహువు కేతువు. రాహువు మాయాకారకుడిగా చెప్తూ ఉంటారు, ఆన్లైన్స్ కారకుడిగా చెప్తూ ఉంటారు. కేతువు ఏంటంటే ఆధ్యాత్మికము, వైరాగ్యము, ఏదైనా ఒక పని ఎండ్ అయిపోవడము, వీటికి కారకుడు. ఇప్పుడు రాహువు ఉన్న పొజిషన్, ఇప్పుడున్న గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే, రాహువు ప్రజెంట్ ఉన్న కండిషన్లో it's very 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 clear. ఇప్పుడు మీన రాశిలో సంచరిస్తున్నాడు, కేతువేమో కన్యా రాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పుడు రాహు సంబంధించినటువంటి అన్నీ కూడా ఏమిటి, నేను విదేశాలకు వెళ్ళాలని సంకల్పించుకుంటున్నాను, ఇప్పుడున్న రాహు 100% మీకు సపోర్ట్ చేస్తాడు. జస్ట్ ఒక మీనరాశి వారికి మాత్రం కొంచెం తెలియని ఒక మీనము, కర్కాటకము, వృశ్చిక రాశి వారికి మాత్రం ఒక ఇల్యూజన్ని క్రియేట్ చేస్తుంటాడు. అంటే ఇలా అయిపోతుందేమో, ఏదో అయిపోతుందేమో అని ఒక భయాన్ని క్రియేట్ చేస్తుంటాడు. అలాంటప్పుడు రాహు యొక్క ఎనర్జీ మీకు కంప్లీట్ పాజిటివ్గా రావాలంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే వెరీ సింపుల్, ఓం దుర్గాయ నమః అని చేసుకోండి. దీన్ని మించినటువంటి మంత్రం లేదు. ఇక కేతు పొజిషన్ చూద్దాం. కేతు ఏంటి, వృశ్చిక రాశి మనకి కన్యారాశిలో ఉన్నాడు. మరియు కన్యారాశి అధిపతి అయినటువంటి బుధుడు వెళ్ళి మనకి వృశ్చికం నుంచి ధనస్సులోకి, ధనస్సు నుంచి మకరంలోకి ఇలా ట్రావెల్ అవుతున్నాడు ఆయన పరిస్థితి. అయితే ఇక్కడ ఏంటి, ఆల్రెడీ ఇప్పుడు ధనస్సులోకి వచ్చేస్తున్నాడు కాబట్టి బుధుడు ఈ కేతువు ధనస్సు మనకి దీంట్లో ఉన్నందుకు మీరు ఏదైనా ఒక భూమికి సంబంధించి చేస్తున్నారు అంటే భూమికి సంబంధించిన ల్యాండ్ కల్టివేషన్ కావచ్చు, అంటే ఫార్మర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళు కావచ్చు, లేనట్లయితే ఎనర్జీ ద్వారా ధనాన్ని సంపాదించుకునే ఉంటాయి కొన్ని కొన్ని. అంటే మేము ఫలానా సోలార్ ఎనర్జీ అండి, మేము బ్యాటరీస్ తయారు చేస్తుంటామండి అంటారు. అటువంటి వారు ప్రత్యేకంగా చేయవలసింది ఏమిటంటే గణపతి ఆరాధన చేయండి. అంటే మీరు రైతులైనా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారైనా గణపతిని మీరు ఎంత ఆరాధిస్తారో కేతు అనుగ్రహం అంత బాగుంటుంది.
అంటే మీరు పెద్ద బిజినెస్ రియల్ ఎస్టేటే చేయాలని లేదు, మీరు ఒక ల్యాండ్ కొన్నారు, దాన్ని అమ్మేద్దాం అనుకుంటున్నారు, అవ్వట్లేదు, గణపతి ఆరాధన చేసి చూడండి. దాంతోపాటు వారాహి చేసి చూడండి, మీరే చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీకు కావాల్సింది కేతు యొక్క ఎనర్జీ పాజిటివ్ వేలో కావాలి ఇప్పుడున్న గ్రహస్థితిలో. సో మీకు ఏమవుతుంది, ఇది చేశారా మీకు పని అయితే తీరుతుంది, ఖచ్చితంగా అయితే తీరిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ కేతువు రవిని చూస్తున్నాడు అంటే ఏమిటి, కొంచెం మీకు ఏదైనా కేతు ఏ ఏ గ్రహాలతో, రాహు ఏ ఏ గ్రహాలతో కనెక్టివిటీ పెట్టుకున్నాడో ఆ సంబంధించి చూసుకోవాలి. సో కేతు రవితో సంబంధం పెట్టుకున్నాడు, శుక్రుడితో సంబంధాలు పెట్టుకుంటున్నాడు తర్వాత తర్వాత ఫ్యూచర్లో. కాబట్టి ఏమిటి, మీకు వివాహ సంబంధించిన ఆటంకాలు వస్తున్నా కేతు గ్రహం దగ్గర దీపారాధన చేసి గణపతి ఆరాధన చేసుకోండి. ప్రమోషన్ రిలేటెడ్ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నా కేతు గ్రహం దగ్గర దీపారాధన చేసి గణపతి ఆరాధన చేయండి. ప్రమోషన్ రిలేటెడ్ సంబంధించిన ముందుకు కదులుతాయి. భూమికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆటంకాలు వస్తున్నా ఇది చేయండి. దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు కేతువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలగడం వల్ల ఏదైనా ఒక విషయం మీకు ఆగినా అది మన మంచికే అనేటువంటి పాజిటివ్ కోణంలో మీరు వెళ్తూ ఉంటారు. చాలామంది చూడండి, ఏదైనా పని ఆగిపోయింది, ఏం చేస్తాం, అయ్యో నాకు పని అవ్వలేదు అని దిగులు చెందుతారు. దిగులు చెందకుండా కేతు అనుగ్రహం ఎప్పుడైతే ఉంటుందో మీకు ఏమవుతుంది, పోనీ ఇది పోతే పోనీ నాకు ఇంకో మంచిది వచ్చేది ఉందేమో, నాకు ఇంకో చాలా మంచి ఆపర్చునిటీ వస్తుంది, ఇది పోతే పోనీ అనుకుంటాం. ఉత్సాహంతో పనిచేస్తాం, విజయాన్ని పొందుతాం. ఇప్పటివరకు నేను మీకు చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇది దీని మీద కొన్ని కండిషన్స్ చెప్తానండి మీకు. ఏమిటది అంటే, ఇప్పుడు మనం ఈ గ్రహాల్లో ఏ గ్రహం గురించి అయితే మనం ఏ ప్రాబ్లం గురించి అయితే మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన రెమెడీ ఏదైతే ఉందో మీరు పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. నేను చేసే రెమెడీ పక్కాగా ఈ విశ్వంలో ఉన్నటువంటి ఎనర్జీ, అంటే అమ్మవారి రూపంలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో అది వింటుంది, నాతో కనెక్ట్ అవుతుంది. నేను ఈ రెమెడీ చేయడం ద్వారా ఆ యొక్క అమ్మవారితో, ఆ శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను, ఖచ్చితంగా పొందుతాను అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, పాయింట్ నెంబర్ 1. రెండవది ఏమిటి అంటే కంటిన్యూస్గా చేయాలి మీరు చేసే రెమెడీ. ఏదో ఒక రోజు చేసాము, రెండో రోజు మర్చిపోయాము, మానేసాము, మళ్ళీ మూడో రోజు చేసాము, ఇలా చేస్తే మీరు చేసే రెమెడీ, చేసిన రెమెడీ అంతా కూడా వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చేయాలి అనుకుంటే కంటిన్యూస్గా చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం జిమ్కి వెళ్తాం, రెగ్యులర్గా వెళ్తున్నాం, మనము రోజు వెళ్తున్నాము, ఖచ్చితంగా ఏమవుతుంది అప్పుడు మనకి కంటిన్యూస్గా జిమ్కి కనుక వెళ్తే ఫిట్నెస్ పర్ఫెక్ట్గా పెరుగుతుంది, మన బాడీ ఇది కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా నేను 2 రోజులు వెళ్తున్నానండి, మళ్ళీ 3 రోజులు మానేస్తాను, మళ్ళీ ఒక వారం రోజులు వెళ్తాను, 10 రోజులు మానేస్తానంటే మీరు లైఫ్ లాంగ్ వెళ్ళినా మీకు మార్పు రాదు మీ బాడీలో. అది ఎలా అయితే మార్పు రాదో మీ రెమెడీ విషయంలో కూడా సేమ్ ఫార్ములా మీరు వాడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది, చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే నేను పలానా రెమెడీ స్టార్ట్ చేశాను కానీ మాకేదో మైల్ వచ్చింది, అదైంది ఇదైంది, అప్పుడు ఏం చేయాలి? Don't worry, ఆ కొన్ని రోజులు ఆగి ఆ 11 రోజులు ఏదైతే ఉంటుందో అది ఆగి దాని తర్వాత చేయొచ్చు. నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ రెమెడీస్ చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఇలా మధ్యలో మైలు రావడం కాకుండా పోయిన నెలే మా ఇంట్లో పలానా వాళ్ళు చనిపోయారని తాతో ముత్తాతో ఎవరో ఉంటారు సంథింగ్ ఇలా అయింది గతించారు, ఇప్పుడు చేయొచ్చు అని అడుగుతుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దానికి కూడా 11 డేస్ అయిపోయిన తర్వాత మీరు రెమెడీస్ చేసుకోవచ్చు. రెమెడీస్ ఎక్కడా కూడా మీకు దేవుణ్ణి పూజించుకోవడం కానీ, ఇంట్లో దీపారాధన చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ ఇవి ఎక్కడా కూడా చేయకూడదని చెప్పలేదు. చాలామంది తెలియక ఇలా చేస్తున్నారు, ఇది చాలా రాంగ్, గుర్తుపెట్టుకోండి.
ఇంకోటి ఏంటంటే మీరు ఏ ప్లానెట్కి సంబంధించిన రెమెడీ అయితే చేస్తున్నారో దాని పర్ఫెక్ట్ కారకత్వంలో ఏ పనులు అయితే చేయకూడదని ఉంటుందో అది చేయకూడదు. అంటే ఉదాహరణ ఎలా అంటే చెప్తాను చూడండి మీకు. రవికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ. రవి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు రవి కారకుడు ఎవరు? ఫాదరు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెద్దలు, వీళ్ళు డాక్టర్స్, వీళ్ళతో మీరు శత్రుత్వం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుతుంది, రవికి సంబంధించిన రెమెడీ చేసినా ఇది బ్యాలెన్స్, ఇక్కడ మీరు ఈ రెమెడీకి సంబంధించింది ఇది పాడు చేసేసుకుంటున్నారు, ఇక్కడ రెమెడీ చేసినా ఇక్కడ రెమెడీ పాడు చేసుకుంటున్నారు. సో ఇది కనెక్ట్ అవ్వదు. అలాగే చంద్రుడికి సంబంధించి చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఏంటి, ఇంకొకరు మనసు బాధ పెట్టే పని మీద ఉండకూడదు, మనసుని ఎప్పుడు ఆనందింపజేయాలి వేరే వాళ్ళది. అదేవిధంగా కుజుడికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ, అలాంటప్పుడు గొడవలు పెట్టుకోకూడదు. బుధుడికి సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గాసిప్స్ చేయకూడదు. గురువుకు సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గురువుల్ని ఎక్కడా కూడా మీరు దూషించకూడదు. ఆ మాస్టర్ అట్లాగా, ఈ మాస్టర్ ఇట్లాగా, అంటే ఎనీథింగ్ గురువు గుత్వంలో ఉండేవాళ్ళు. మనం ఒక్కోసారి మనం మన పిల్లలకి సంబంధించిన మాస్టర్ గురించి మాట్లాడుకుంటాం, ఆయన సరిగా చెప్పడు, ఆయన అట్లా ఇట్లా మాట్లాడతాం. మీకు అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు తెలియదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడికి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు, స్త్రీతో కొట్లాడుతూ ఉంటారు. ఇంట్లో భార్యతో కావచ్చు, చెల్లితో కావచ్చు, అక్కతో కావచ్చు, లేకపోతే ఒక స్త్రీమూర్తితో కావచ్చు, ఒక రకమైన ఫైట్ చేస్తూ ఉంటారు. ఏమవుతుంటుంది అంటే నార్మల్గా ఇంట్లో వచ్చేటువంటి తారతమ్యాలు, చిన్న చిన్న ఇవి అలగడాలు మళ్ళీ సెట్ అవ్వడం భార్యాభర్తల మధ్య is different. But ఓవర్గా చేస్తే ఏమవుతుందంటే ఈ రెమెడీ మీకు పనిచేయదు. అదేవిధంగా సాటర్న్ రిలేటెడ్ రెమెడీ చేసేటప్పుడు మీ కిందన పనిచేసే వాళ్ళని మీరు సరిగ్గా చూసుకోవాలి. Because of Saturn is మీ కిందన పనిచేసే వాళ్ళు, సాటర్న్ రెమెడీ చేస్తున్నాం కానీ ఇక్కడ కిందన పనిచేసే వాళ్ళు చేసే విషయంలో మనం తప్పిదాలు చేస్తే అది పనిచేయదు. అలాగే రాహుకు సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆన్లైన్లో చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి నీతిగా ఉండాలి. కేతువుకు సంబంధించి చేసేటప్పుడు మీరు వెళ్ళేటువంటి గుడి, గోపురము, ఎనీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏ రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ అంశంలో కూడా మిస్టేక్ చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది చేసుకుంటూ మీరు నిత్యం చేసేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.